రైట్. సో ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అడవులు, జీవ వైవిధ్యం, ఈ లెసన్ని మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ యొక్క ఆ అడవులు మరియు జీవ వైవిధ్యం గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం మిత్రులారా. రైట్. సో ఆంధ్రప్రదేశ్ యొక్క అడవులు అనేటి, సో ఆంధ్రప్రదేశ్ యొక్క అడవులు జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ యొక్క అడవులు అనేటి ఉత్తరాన సింహాచలం నుంచి స్టార్ట్ చేసుకొని దక్షిణాన తిరుపతి వరకు విస్తరించబడి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అడవులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించబడ్డాయంటే ఉత్తరాన సింహాచలం నుంచి స్టార్ట్ అయ్యి దక్షిణాన తిరుపతి వరకు విస్తరించబడి ఉన్నాయి. ఆ అడవుల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉండే అడవుల్లో ఎక్కువగా ఏ టైప్ ఆఫ్ ఏ యొక్క అడవులు ఉన్నాయంటే నల్లమల అడవులు ఉన్నాయి. చాలాసార్లు క్వశ్చన్ రిపీటెడ్గా అడిగారండి. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాన సింహాచలం నుంచి దక్షిణాన తిరుపతి వరకు ఉన్నాయి. ఆ మధ్యలో ఆ యొక్క మనకి ఉన్నాయి కదా అడవులు విస్తరించి ఉన్నాయి కదా, అడవులు విస్తరించబడి ఉంటే ఆ అడవుల్లో ఎక్కువగా ఏ టైప్ ఆఫ్ అడవులు ఎక్కువగా ఉన్నాయంటే నల్లమల అడవులు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా గమనించుకోగలగాలి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో అడవులు సో ఎక్కువగా ఎక్కడున్నాయంటే పాడేరు జిల్లా, పాడేరు జిల్లా అన్న ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా అన్న ఒకటే అన్నమాట. సో అడవులు ఎక్కువగా ఎక్కడున్నాయంటే అల్లూరి సీతారామరాజు జిల్లా లేదా పాడేరు జిల్లా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. క్లారిటీగా మీ అందరికి కూడా అర్థమవుతుంది అనుకుంటున్నా. రైట్. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోగలగాలి. అంటే అడవులు ఎక్కువగా ఎక్కడున్నాయి అంటే పాడేరు జిల్లాలో ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ఏ టైప్ ఆఫ్ అడవులు ఎక్కువగా ఉన్నాయి? నల్లమల అడవులు ఉన్నాయి. అసలు అడవులు లేనిది ఎక్కడ అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో. పశ్చిమ గోదావరి జిల్లాలో మనకు అడవులు లేవు అని చెప్తున్నాం. అడవులు ఎక్కువగా ఎక్కడున్నాయి అంటే పాడేరు డిస్టిక్లో ఉన్నాయి. తక్కువగా ఎక్కడున్నాయి, అసలు లేకుండా ఎక్కడున్నాయంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయి. అయితే ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ జాగ్రత్తగా గమనించుకోగలగాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన అడవులు ఎక్కువగా ఉన్నాయి? Most most important number of times exam point of లో రిపీటెడ్ క్వశ్చన్. అనార్ధ ఆకురాల్చు అడవులు.
సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఉష్ణమండల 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 తేమతో కూడిన తేమతో కూడిన అనార్ధ ఆకురాల్చు అడవులు, అనార్ధ ఆకురాల్చు అడవులు. అదే భారతదేశంలో అయితే, మన భారతదేశంలో అయితే మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా చాలా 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 ఇంపార్టెంట్ ఈ పాయింట్ మీరందరూ కూడా గమనించుకోవాలి. ఉష్ణమండల క్లారిటీగా చెప్పాలంటే ఉష్ణమండల తేమతో కూడిన అనార్ధ అనార్ధ ఆకురాల్చు అడవులు. అదే భారతదేశంలో అయితే సేమ్. సో మీ అందరికీ చెప్తున్నా, భారతదేశంలో అయితే ఏముంటాయి అంటే సో ఉష్ణమండల, చాలా జాగ్రత్తగా భారత్లో భారత్లో ఏవి ఎక్కువగా ఉంటాయని క్వశ్చన్ అడుగుతాడు. భారత్లో ఉష్ణమండల సో తేమతో కూడిన ఉష్ణమండల తేమతో కూడిన తేమతో కూడిన అర్ధ ఆకురాల్చు అడవులుగా మనం చెప్తున్నాం. సో మనకి సో అర్ధ ఆకురాల్చు అడవులు ఈడేమో మన ఆంధ్రప్రదేశ్లో మీరందరూ కూడా గమనించుకోవాలి, అనార్ధ అనేది వస్తుంది. అదే భారతదేశంలో అయితే ఉష్ణమండల తేమతో కూడిన అర్ధ ఆకురాల్చు అడవులు. క్లారిటీగా డైరెక్ట్గా ఎగ్జామ్లో సో క్వశ్చన్ పడుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఏ అడవులు ఎక్కువగా ఉన్నాయమ్మా? సో ఉష్ణమండల తేమతో కూడిన అనార్ధ అనే పదం రావాలా. అనార్ధ ఈ పదం మెన్షన్ చేసుకోవాలి. అనార్ధ అయితే మన ఆంధ్రప్రదేశ్, అర్ధ అయితే భారతదేశం. క్లారిటీగా మనమందరం కూడా చెప్పుకుంటున్నామండి. సో ఎగ్జామ్లో డైరెక్ట్ క్వశ్చన్ పడుతుంది, మీరందరూ కూడా గమనించుకోగలగండి. డైరెక్ట్ క్వశ్చన్ అన్నప్పుడు దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి మీరందరూ కూడా. ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన అడవులు ఎక్కువగా ఉన్నాయని క్వశ్చన్ అడిగితే ఉష్ణమండల తేమతో కూడిన అనార్ధ ఆకురాల్చు అడవులు. అదే భారతదేశంలో ఏ రకమైన అడవులు ఎక్కువగా ఉన్నాయంటే ఉష్ణమండల తేమతో కూడిన అర్ధ ఆకురాల్చు అడవులు అని గుర్తుపెట్టుకోవాలి. క్లియర్ ఆ పాయింట్? రైట్. ఆంధ్రప్రదేశ్లో సో అడవుల యొక్క రకాలు ఏమేమి ఉన్నాయో ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. సో అవి ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి డిస్కస్ చేయబోతున్నాను, మీరందరూ కూడా గమనించుకోవాలి. అదేనండి ఉష్ణమండల తేమతో కూడిన సో మనకి ఆకురాల్చు అడవులు అనేటి సో గుర్తుపెట్టుకోవాలి. మో యొక్క మోయిస్ట్ ఆ యొక్క డెకోడియస్ ఫారెస్ట్ అంటారు వీటిని. సో చూడండి, నూట ఇరవై ఐదు సో సెంటీమీటర్ల నుంచి రెండు వందల సెంటీమీటర్ల వరకు వర్షం పడుతుంది. ఇక్కడ అడిగే క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి, తేమ ఆకురాల్చు అడవులు ఎక్కడ ఉంటాయి అని క్వశ్చన్ అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్లో తేమ ఆకురాల్చు అడవులు ఎక్కడ ఉంటాయి అంటే శ్రీకాకుళం జిల్లాలో. సో అంటే గుర్తుపెట్టుకోగలగాలి, ఆ ఉత్తరాంధ్ర అని గుర్తుపెట్టుకో. ఉత్తరాంధ్రలో సింపుల్గా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉంటుంది శ్రీకాకుళం, సో విజయనగరం, అల్లూరి. సో గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఈ యొక్క అడవులు ఉంటాయి. ఏం అడవులు? తేమ ఆకురాల్చు అడవులు. సో ఒకసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడిగారు, మిత్రులందరూ కూడా గమనించుకోగలగాలి. తేమ ఆకురాల్చు అడవులు ఎక్కడుంటాయి? ఉత్తరాంధ్ర, రాయలసీమ, దక్షిణ కోస్తా, దక్షిణ కోస్తా యొక్క దక్షిణ భాగము. ఇలా క్వశ్చన్ అడిగాడు, మనం ఆన్సర్ చేయగలగాలి ఉత్తరాంధ్ర. సో పర్టికులర్గా జిల్లా అడిగినట్లయితే శ్రీకాకుళం జిల్లాను గుర్తుపెట్టుకోగలగాలి. అయితే ఈ అడవులు, సో తేమ ఆకురాల్చు అడవులు దేనికి ఫేమస్ అంటే కలపకు. కలప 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 కలపకు ఫేమస్ అండి. అంటే ఈ అడవులు అనేటి మనకి ఏమిస్తాయి అని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ అడవులు ఏమిస్తాయి అంటే గుర్తుపెట్టుకోగలగాలి. ఈ అడవులు ఏమిస్తాయి అంటే కలప ప్రధానంగా చెప్పుకోవచ్చమ్మా. ఏదానికి? తేమ ఆకురాల్చు కలప. ఇక్కడ ఏమేం చెట్లు పెరుగుతాయంటే ఎదురు చెట్లు, సాలు చెట్లు, సో మద్ది చెట్లు, రోజు వుడ్ చెట్లు. ముఖ్యంగా వెదురు, సాలు ఈ రెండు శ్రీకాకుళం జిల్లా ఫేమస్ ఒకటి. సో ఎగ్జామ్లో అడుగుతుంటాడు, తేమ ఆకురాల్చు అడవులు ఎక్కడ కలవు అంటే ఉత్తరాంధ్ర పెట్టు. అలా జిల్లా పరంగా అడిగితే మనకి శ్రీకాకుళం జిల్లాను గుర్తుపెట్టుకో. క్లియర్. నెక్స్ట్ నెక్స్ట్ అండి, పొడి ఆకురాల్చు అడవులు. పొడి ఆకురాల్చు అడవులు అనమాట. సో ఇక్కడ తేమ అనేది ఉండదు, పొడి పొడిగా ఉంటుంది. ఈ పొడి డ్రై డెకోడియస్ ఫారెస్ట్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల, సో నూట ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం పడుతుంది కడప చిత్తూరు ప్రాంతంలో. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా, ఎక్కువ సార్లు అడిగాడు. ఎర్ర చందనం ఏ అడవుల్లో పెరుగుతుంది అంటే పొడి ఆకురాల్చు అడవుల్లో పెరుగుతుంది. మిత్రులందరూ కూడా గమనించుకోవాలి. ఈ ఎర్ర చందనం, ఈ ఎర్ర చందనం మనమందరం కూడా చెప్పుకుంటున్నాం. ఈ ఎర్ర చందనం గురించి మీ అందరితో చెప్పుకోగలగాలి. సో ఏ జిల్లాలలో విస్తరించబడి ఉంటుంది ఎర్ర చందనం అనేది చాలా ఇంపార్టెంట్ తల్లి.
గుర్తుపెట్టుకో. ఒకటి చిత్తూరు డిస్టిక్లో ఉంటుంది ఎర్రచందనం, కడప డిస్టిక్లో ఉంటుంది ఎర్రచందనం, కర్నూలు డిస్టిక్లో ఉంటుంది ఎర్రచందనం, నెల్లూరు డిస్టిక్లో ఉంటుంది ఎర్రచందనం. అనంతపురంలో ఉండదు, గుర్తుపెట్టుకోగలగాలి. రాయలసీమలోని అనంతపురం జిల్లాలో ఎర్రచందనం అనేది ఉండదు. క్వశ్చన్ అడిగాడు ఒకసారి. కడప, కర్నూలు, సో మనకి చిత్తూరు, నెల్లూరు. ముఖ్యంగా కడ ఈ చిత్తూరు కడపకు మధ్యలో శేషాచలం అడవుల్లో, తిరుపతిలోని శేషాచలం అడవుల్లో ఎక్కువగా ఈ ఎర్రచందనం అనేది దొరుకుతూ ఉంటుంది. పుష్ప సినిమా చూస్తే మీకు తెలుస్తుంది అనమాట క్లారిటీగా. అంటే ఎర్రచందనము అనేది ఏ అడవుల్లో మనకి ఉంటుంది అంటే పొడి ఆకురాల్చు అడవుల్లో ఉంటుంది. సాలు చెట్లు, వెదురు చెట్లు ఎక్కడుంటాయంటే తేమ ఆకురాల్చు అడవుల్లో ఉంటుంది. ఎస్, క్లారిటీగా. సో మీరందరూ కూడా డైరెక్ట్ క్వశ్చన్ ఇది చాలాసార్లు అడుగుతాడు, రైటా? సో మంచి గంధం, వేప, వెదురు ఇవన్నీ అవసరం లేదు. సో నేను చెప్పిన పాయింట్లు గుర్తుపెట్టుకోగలగండి. ముల్లా మరియు చిట్టి అడవులు, టోర్న్ అంటారు ఇంగ్లీష్లో, టోర్న్ అంటారు, టోర్న్ అంటారు. సో మనకి చాలా అల్ప వర్షపాతం ఉంటుంది, కరువు ప్రాంతాలు, బాష్పోసేకం. బాష్పోసేకం అంటే అర్థం ఏంటంటే సో ఈ యొక్క చెట్ల నుంచి నీరు ఆవిరైపోతుంది, నీరు ఆవిరైపోతుంది చెట్ల ఆకుల నుంచి. సో నీరు ఆవిరైపోయి ఆ చెట్ల ఆకులు లేకుండా ముళ్ళుగా మారుతుంది. అటువంటి దాన్నే బాష్పోసేకం అంటారు. సో ముళ్ళు, సో మరియు ఆ ముళ్ళ మరియు చిట్టి అడవులు ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఉంటాయి. అయితే అక్కడక్కడ శ్రీకాకుళంలో కూడా కనబడుతుంటాయి. సో అక్కడ మోదుగ వృక్షాలు, మోదుగ, ఈ మోదుగ వృక్షాలు అనేటివి పెరుగుతాయి శ్రీకాకుళం డిస్టిక్లో. ఈ చిట్ట అడవుల్లో, చిట్టి అడవులు లేదా ముళ్ళ అడవుల్లో. సో మనకి ఎక్కువగా ఈ చిట్ట అడవులు, ముళ్ళ అడవులు వచ్చేసి రాయలసీమ ప్రాంతంలో కనబడతాయి. అక్కడక్కడ శ్రీకాకుళంలో కూడా కనబడతాయి. ఆ శ్రీకాకుళం ప్రాంతంలో కడిపెళ్ళే ఈ చెట్లలో, సో అంటే ఈ యొక్క టైప్ ఆఫ్ అడవుల్లో మోదుగ వృక్షాలన్నిటి పెరుగుతుంటాయి. ముఖ్యంగా అకేసియా, బ్రహ్మజముడు, నాగజముడు అనే వృక్షాలు పెరుగుతుంటాయి. ఇవి ఆల్రెడీ మనము ఏ టైప్ ఆఫ్ వృక్షాలు పెరుగుతుంటాయని చెప్పేసి మనం సో ఇండియన్ జాగ్రఫీలో డిస్కస్ చేసుకుని ఉంటాం. అయినప్పటికీ కూడా మరొకసారి మీ అందరు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మ, మడ అడవులు చాలా ఇంపార్టెంట్ తల్లి, జాగ్రత్తగా చూసుకోగలగాలి. మడ అడవులు ఎక్కడుంటాయి? ఒక నది సముద్రంలో కలిసే చోట ఏర్పడుతుంటాయి ఈ మడ అడవులు.
గుర్తుపెట్టుకోండి. నది సముద్రంలో కలిసే చోట ఇది మాంగ్రూస్ అంటారండి, మాంగ్రూస్ ట్రీస్ అంటారు, మడ అడవులు అంటారు. గోదావరి కృష్ణా నది ప్రతి పరివాహక ప్రాంతంలో ఈ యొక్క సముద్రంలో కలిసే చోట మనకి మడ అడవులు ఏర్పడతాయి. అందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోగలగాలి మీరందరూ కూడా తూర్పు గోదావరి జిల్లా కోరింగ, ఈ కోరింగ అనే ప్రాంతం సో మడ అడవులకి ఫేమస్గా చెప్పుకోవచ్చు. క్లియర్ చూడండి, కాకినాడ, కృష్ణా జిల్లాలలో ఈ మడ అడవులు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ సో చూడండి, ఖజురేని ఖజురేని మేరీ గోల్డ్ అనే చెట్లు బాగా పెరుగుతుంటాయి. సో గుర్తుపెట్టుకోగలగాలి, ఈ మడ అడవులు ఏ టైప్ ఆఫ్ అడవుల్ని పోలి ఉంటాయంటే సతత హరిత అడవుల్ని పోలి ఉంటాయి. సతత హరిత అడవుల్ని, ఎవరీ గ్రీన్ ఫారెస్ట్ యొక్క టైప్ని పోలి ఉంటాయని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్లో మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్, సో ఇంకా మనకి ఆ డేటా ఉంటుందండి. యాక్చువల్గా అడవులకు సంబంధించిన డేటా అనేది ఉంటుంది. ఆ డేటా మనం ఎగ్జామ్కు పోయే ముందు ఏ డేటా వస్తే ఆ డేటా అనేది నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అడవులకు సంబంధించిన కాన్సెప్ట్లో భాగంగా మనం జీవ వైవిధ్యం గురించి కూడా ఈ అడవుల్లోనే భాగంగానే చెప్పుకుంటాం జీవ వైవిధ్యం. సో బయోడైవర్సిటీ ఆల్రెడీ మనము ఆంధ్రప్రదేశ్ యొక్క బయోడైవర్సిటీ మనము సో చెప్పుకున్నామండి. సో మనకి థర్డ్ యూనిట్లో ఉంటుంది. సో యాక్చువల్గా సైన్స్ అండ్ టెక్నాలజీలో అయినప్పటికీ కూడా ఒక్కసారి మీకు రివిజన్ చేస్తాను, జాగ్రత్తగా గమనించుకోవాలి. అంతా ఇదంతా కూడా సో మన ఆంధ్రప్రదేశ్ యొక్క మనకి భారతదేశం యొక్క మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్లో మన బయోడైవర్సిటీ గురించి చెప్పుకున్నాం. అయినప్పటికీ కూడా మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. A P biodiversity act two thousand six, అదే భారతదేశం యొక్క biodiversity act two thousand two, most important exam point of view. మిత్రులందరూ కూడా గమనించుకోగలగాలి. A P biodiversity act two thousand six, India biodiversity act two thousand two గుర్తుపెట్టుకోవాలి. భారతదేశ జీవ వైవిధ్య చట్టం రెండు వేల రెండు, ఆంధ్రప్రదేశ్ యొక్క జీవ వైవిధ్య సిస్టమ్ రెండు వేల ఆరు. రైట్, క్లియర్గా? ఎస్, దీని ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పది జనవరి పద్నాలుగో తేదీన అమల్లోకి వచ్చిందమ్మా. రెండు వేల పది జనవరి పద్నాలుగో తేదీన అమల్లోకి రావడం జరిగింది ఏపీ బయోడైవర్సిటీ యాక్ట్ అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. దీని ప్రధాన కార్యాలయం సో లేదా బోర్డు అనేది ఎక్కడ ఉంటుందంటే దీని ప్రధాన కార్యాలయం గుంటూరులోని నాగార్జున సాగర్ అనే ఒక స్ట్రీట్ ఉంటుంది, అక్కడ మనకు ఉంటుంది. So once again A P biodiversity act two thousand six, so అదే India biodiversity act two thousand two. చాలాసార్లు ఈ క్వశ్చన్ అడిగాడు. సో చాలామంది మిత్రులు సో మనకి ఇండియన్ బయోడైవర్సిటీ యాక్ట్ అంటే పెట్టలేకపోయారు, కొంతమంది ఒక్క మార్కుతో కూడా జాబును కోల్పోయారు. అటువంటి సిచ్యువేషన్లో ఉంటుంది. కాబట్టి ఎవరీ పాయింట్ గుర్తుపెట్టుకోగలగాలి. India biodiversity act two thousand two and A P biodiversity act so two thousand సిక్స్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అమల్లోకి ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పది జనవరి పద్నాలుగో తేదీన అమల్లోకి రావడం జరిగింది, రైట్. సో అయితే సో దీని యొక్క బోర్డు ఎక్కడుంది అంటే గుంటూరులో ఉంది, నాగార్జున సాగర్ యొక్క స్ట్రీట్లో ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. ఎస్, బా ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో జీవ వైవిధ్య జాతులు ఎన్ని ఉన్నాయంటే, బయోడైవర్సిటీ యొక్క స్పైసెస్ ఎన్ని ఉన్నాయంటే ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది. మీరు గుర్తుపెట్టుకున్న అవసరం లేదు, రఫ్గా ఆరు వేలు అని గుర్తుపెట్టుకోండి, రఫ్లీ ఆరు వేలు అని గుర్తుపెట్టుకోండి. ఎస్, మన ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మూడు జాతీయ పార్కులు ఉన్నాయి. ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. నేషనల్ పార్క్స్ యాక్చువల్గా ఇండియాలో ఎన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి? One nought seven national parks ఉన్నాయి. అది అందరికీ తెలుసు, మనం చెప్పుకున్నాం ఎన్విరాన్మెంట్లో, మళ్ళీ చెప్పని అవసరంలా. ప్రజెంట్ వన్ నాట్ సెవెన్ ఉన్నాయి, వన్ నాట్ ఎయిట్కి పోవడానికి రెడీగా ఉంది. అటువంటి నేషనల్ పార్క్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు ఉన్నాయి. డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతుంటారు. Rajiv Gandhi national park Kadapa, Papikondala national park Eluru, Sri Venkateswara ఈ యొక్క మనకి నేషనల్ పార్క్ తిరుపతి. గుర్తుపెట్టుకోవాలా. రా ఒప్ప రావే అప్ప, రాజీవ్ గాంధీ కడప, సో గుర్తుపెట్టుకోగలగాలి శ్రీ వెంకటేశ్వర తిరుపతి, పాపికొండలు ఏలూరు. మన ఆంధ్రప్రదేశ్లో మొత్తము కూడా జాగ్రత్తగా ఎన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి? మూడు నేషనల్ పార్క్స్ ఉన్నాయండి. మూడు national parks, three national parks అనేటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. రాజీవ్ గాంధీ, పాపికొండలు, శ్రీ వెంకటేశ్వర. క్లియర్గా ఒకే ఒక బయోస్ఫియర్ ఉంది. ఏంటంట? ఒకే ఒక బయోస్ఫియర్, మీ అందరికీ తెలుసు, ఒకే ఒక బయోస్ఫియర్. సో ఇండియాలో మొత్తం పద్దెనిమిది బయోస్ఫియర్స్ ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక బయోస్ఫియర్ ఉంది.
ఈ ఒకే ఒక బయోస్పియర్ శేషాచలం బయోస్పియర్ రెండు వేల పది. మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా ఎగ్జామ్ ఓరియంటెడ్. శేషాచలం యొక్క బయోస్పియర్ రెండు వేల పదో సంవత్సరంలో మనకి బయోస్పియర్ రిజర్వ్లో చేరడం జరిగింది శేషాచలం. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్, జాగ్రత్తగా గమనించుకోగలగాలి. సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక రామ్సర్ కన్వెన్షన్లో చేరినది ఉంది. ఆన్సర్ చేయండి, నిన్న కూడా చెప్పుకున్నాం. ఒకే ఒకటి రామ్సర్ కన్వెన్షన్లో ఉంది, అది చెప్పండి జాగ్రత్తగా గమనించుకొని. ఒకే ఒకటి రామ్సర్ కన్వెన్షన్లో చేరింది. ఆ ఒకే ఒకటి రామ్సర్ కన్వెన్షన్లో చేరింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏందో ఆన్సర్ చేయండి. సో రామ్సర్ కన్వెన్షన్లో ఒకే ఒకటి చేరడం జరిగింది, ఆ ఒకటి ఆన్సర్ చేయండి దయచేసి. సో మీ అందరికీ తెలుసు రామ్సర్ కన్వెన్షన్లో ఒకే ఒకటి చేరడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి. ఏమిటి అండి ఇది? రైట్, కొల్లేరు. ఈ కొల్లేరు ఎప్పుడు చేరిందండి? మీ అందరికీ తెలుసు, రెండు వేల రెండో సంవత్సరంలో చేరింది. ఏమిటి? కొల్లేరు ఎప్పుడు? రెండు వేల రెండు. అంటే గుర్తుపెట్టుకోండి డైరెక్ట్గా ఫ్యాక్ట్ అనమాట. ఈ ఫ్యాక్ట్ అంశాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోగలరు. So most important exam point ఆఫ్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక బయోస్పియర్ శేషాచలం బయోస్పియర్ రెండు వేల పదిలో చేరింది బయోస్పియర్ రిజర్వ్లో. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న ఒకే ఒక రామ్సర్ యొక్క సైట్ సో మనకి కొల్లేరు సరస్సు రెండు వేల రెండులో సంవత్సరంలో. ఎక్సలెంట్ అండి, ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆన్సర్ చేశారు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు నేర్చుకోవాలి. ఎస్, జాగ్రత్తగా గమనించుకుందాం. యా రైట్, ఓకే, చూడాలి. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒకటి ఎలిఫెంట్ రిజర్వ్ ఉందండి, రిజర్వ్ ఉంది, ఎలిఫెంట్ రిజర్వ్ ఉంది. ఇది ఏమిటి అంటే కౌడిన్యా, చిత్తూరు డిస్టిక్లో ఉంది. కౌడిన్యా ఎక్కడ ఉందండి? చిత్తూరు డిస్టిక్లో ఉంది. ఒకే ఒకటి అనమాట elephant reserve. Right, tiger reserve so Srisailam to Nagarjuna Sagar dam వరకు ఉందండి. So tiger reserve. So భారతదేశంలో అతిపెద్ద అతిపెద్ద సో టైగర్ రిజర్వ్ అండి. సో భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏమిటి అంటే శ్రీశైలం నాగార్జున టైగర్ రిజర్వ్, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇవన్నీ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ అండి, ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తున్న ప్రతి ఒక్క పాయింట్ ఎగ్జామ్లో అడిగినట్టు.
మిత్రులందరూ కూడా గమనించుకోగలగండి. క్లారిటీ, ఈ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. రైట్, క్లియర్గా. నెక్స్ట్, సో మనకి ఎన్ని జూ పార్కులు ఉన్నాయంటే, జూ పార్కులు అండి, ఈ జూ పార్కులు ఎన్ని ఉన్నాయంటే రెండు జూ పార్కులు ఉన్నాయి. ఆ రెండు జూ పార్కులు ఏమున్నాయో ఒక్కసారి క్లారిటీగా తెలుసుకుందాం. సో ఆ రెండు జూ పార్కులు రెండు జూ పార్కులు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ తిరుపతిలో ఉంది. ఆల్రెడీ శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఉంది, అదేవిధంగా జూ పార్క్ కూడా ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. So right, Shri Indira Gandhi zoo park చాలాసార్లు అడిగారు. ఇందిరాగాంధీ జూ పార్క్ విశాఖపట్నంలో ఉంది. Number of times exam point of view అడిగారు. Venkateswara zoo park Tirupati, Shri Indira Gandhi యొక్క జూ పార్క్ విశాఖపట్నం. జింకల పార్కులు మూడు ఉన్నాయండి. సో గుర్తుపెట్టుకోండి, జింకల యొక్క పార్కులు, డియర్ యొక్క పార్కులు మూడు ఉన్నాయి. ఒకటి ఆర్ఎఫ్డి అనే ఒక జింకల పార్కు చిత్తూరు డిస్టిక్లో ఉందండి. ఆర్ఎఫ్డి అనేది చిత్తూరు డిస్టిక్లో ఉంది. కోటప్పకొండ పలనాడు జిల్లాలో ఉంది. కడలేరు ఎన్నిసార్లు అడిగారు, కడలేరు జింకల పార్కు నెల్లూరులో ఉంది. చాలాసార్లు ఎగ్జామ్లో రిపీటెడ్ క్వశ్చన్ అమ్మా, హైలైట్ చేసి పెట్టుకోనండి. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ జూ పార్క్ ఎక్కడుందని కూడా చాలాసార్లు రిపీటెడ్ క్వశ్చన్, విశాఖపట్నం. కడలేరు జింకల పార్క్ ఎక్కడుంది అనేది రిపీటెడ్ క్వశ్చన్, నెల్లూరు జిల్లాలో ఉంది. క్లియర్గా. సో లాస్ట్గా వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు పదమూడు ఉన్నాయి మనకి. వన్యప్రాణులను సంరక్షించే కేంద్రాలు పదమూడు ఉన్నాయి. ఆల్రెడీ మీకు సో బయోడైవర్సిటీలో చెప్పుకున్నాను, అయినప్పటికీ కూడా మళ్ళీ ఇక్కడ చెప్పడానికి రెడీగా ఉన్నాను. చూడండి ఒక్కసారి. సో పదమూడు ఉన్నాయి, మరొకసారి ఊరిక అలా సో గుర్తుకు చేస్తాను, నార్మల్గా గుర్తుకు చేస్తాను. చూడండి, కంబాల కొండ, ఏ కొండ? కంబాల కొండ, విశాఖ. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోగలుగుతారు. కంబాల కొండ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం విశాఖపట్నంలో ఉంది. శ్రీశైలం అనే వన్యప్రాణుల యొక్క సంరక్షణ కేంద్రం నంద్యాల పలనాడు జిల్లాలో విస్తరించబడి ఉంటుంది. మెయిన్ నంద్యాల. రోళ్లపాడు, రోళ్లపాడులో నంద్యాలలో ఉంటుంది రోళ్లపాడు. ఇది బట్ట మేక పక్షికి ఫేమస్, బట్ట మేక తల పక్షి సో అని చెప్తాము. సో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అని చెప్తాము. ఆల్రెడీ అవన్నీ కూడా నేను అక్కడ ఏ ఏ పక్షులను రక్షిస్తారు, ఏ విధంగా రక్షిస్తారు అనేది అక్కడ చెప్పున్నాను, మళ్ళీ ఇక్కడ చెప్పను అవసరం లేదు. సో యాక్చువల్గా మీకు సో ఇక్కడ మెమరైజ్ చేస్తున్నానంటే రీరంబర్ చేస్తున్నాను, అంటే మరొకసారి గుర్తుకు చేస్తున్నాను అంతే. సో ఇది ఆల్రెడీ నేను సో గతంలో రెండు మూడు చోట్ల కూడా మన ఇండియన్ జాగ్రఫీలో కూడా నేను టచ్ చేసి మీకు ఇచ్చున్నాను. సో మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్లో కూడా చెప్పున్నాను, మళ్ళీ ఏపీ జాగ్రఫీలో కూడా చెప్తున్నాను. కాబట్టి గుర్తుపెట్టుకోనండి. కంబాలకొండ సో మ్యాచ్ the ఫాలోయింగ్లో క్వశ్చన్ అడుగుతాడు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు మరియు జిల్లాలు, లేదా డైరెక్ట్గా క్వశ్చన్ అడిగేదానికి ఉంటుంది. కంబాలకొండ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం విశాఖలో కలదు. శ్రీశైలం, సో శ్రీశైలం యొక్క వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నంద్యాల పలనాడులో కలదు. రోళ్లపాడు నంద్యాలలో కలదు. సో మరియు గుండ్ల గుండ్ల బ్రహ్మేశ్వర సో నంద్యాల ప్రకాశం, ముఖ్యంగా ప్రకాశం అని గుర్తుపెట్టుకో. సో గుండ్ల బ్రహ్మేశ్వర అనే వన్యప్రాణి సంరక్షణ. సో కోరింగ, ఈ కోరింగ కాకినాడలో కలదు. ఏరింగా కోరింగ కాకినాడలో కలదు. కొల్లేరు మీ అందరికీ తెలుసు, కొల్లేరు సరస్సు ఏలూరు డిస్టిక్లో కలదు. కృష్ణా కృష్ణా డిస్టిక్లో కలదు. శ్రీ వెంకటేశ్వర సో తిరుపతిలో కలదు. పులికాటు తిరుపతిలో కలదు. నేలపట్టు తిరుపతిలో కలదు. ఒకప్పుడు సో జాగ్రత్తగా గమనించుకోవాలి. సో పులికాటు, నేలపట్టు ఇవన్నీ నెల్లూరు డిస్టిక్లో ఉన్నాయి. ఇప్పుడు డిస్టిక్స్ విడిపోయాయి కాబట్టి ఇప్పుడు తిరుపతిలో ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాం. తిరుపతిలో మూడు ఉన్నాయి, మూడు గుర్తుపెట్టుకో: వెంకటేశ్వర, పులికాటు, నేల నేలపట్టు. సో కౌండిన్య చిత్తూరు డిస్టిక్ గుర్తుపెట్టుకోవాలి. కౌండిన్య ఎప్పుడే చెప్పుకున్నాం, ఏనుగులకు ఫేమస్ అని చెప్పేసి. సో చూసుకోవాలి ఒక్కసారి జాగ్రత్తగా. సో ఇక్కడ చూసుకోవాలి, శ్రీ లంక మల్లేశ్వర కడప, కడప ఇక్కడే కలివికోడి, కలివికోడి ఫేమస్. శ్రీ పెనుశీల నరసింహ నెల్లూరు. ఎగ్జామ్లో అడుగుతుంటాడండి వీటిని. కంబాల కొండ ఎక్కడ ఉంది అని క్వశ్చన్ అడుగుతాడు, విశాఖ అని ఆన్సర్ పెట్టు. శ్రీశైలం అనేది గుర్తుపెట్టుకో, నంద్యాల మరియు పలనాడు. రోళ్లపాడు, ముఖ్యంగా రోళ్లపాడు గురించి చాలాసార్లు అడిగాడు. సో నంద్యాలలో ఉంటుంది. గుండ్ల బ్రహ్మేశ్వర సో ఈ యొక్క మనకి ప్రకాశం జిల్లా ఉంటుంది. కోరింగ కాకినాడ డిస్టిక్లో ఉంటుంది. కొల్లేరు ఏలూరు డిస్టిక్లో ఉంటుంది. కృష్ణా కృష్ణా డిస్టిక్లో ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర, నేలపట్టు, పులికాటు ఇవన్నీ కూడా తిరుపతి డిస్టిక్లో ఉంటాయి. కౌండిన్య చిత్తూరు డిస్టిక్. శ్రీ లంక మల్లేశ్వర కలివికోడి కడప ఫేమస్. శ్రీ పెనుశిల నరసింహస్వామి సో నెల్లూరులో. ఈ పదమూడు వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలు మన ఆంధ్రప్రదేశ్లో కలవు అని చెప్పేసి మనమందరం కూడా డిస్కస్ చేసుకుంటున్నాం. ఇంతటితో అడవులు అనే టాపిక్ని క్లోజ్ చేశాం. మరొక టాపిక్ మనము.